Light life health ఛానల్కు మరియు desheemart ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినికిడి సమస్యలు పెరుగుతున్నాయి కాబట్టి, అంటే చెవి సమస్యలు, చెవులు మనకి పిల్లలకి పెద్దవాళ్ళకి ఈ మెల్ మొబైల్ ఫోన్ల వల్ల, అదేవిధంగా సౌండ్ పొల్యూషన్ వల్ల చెవులు మనకి త్వరగా మనకి సౌండ్ మనకి వినపడకపోవడం, లేదా అన్వాంటెడ్ సౌండ్స్, అంటే మనకి మొబైల్ మోగకపోయినా కూడా మొబైల్ మోగుతున్నట్టుగా మనకి ఫీల్ అవుతుంటూ ఫీల్ అవుతూ మనకి మొబైల్ కోసం వెతుకుతూ ఉంటారు. అలాంటి సమస్యలు మనకి ఈరోజు ఉన్నాయి. అదేవిధంగా ఎక్కువ చెవి పరికరాలని వినియోగించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి భారతదేశంలో మనకి చెవి యొక్క సమస్యలు పెరుగుతున్నాయి. పూర్వకాలంలో వయసు ప్రకారంగా చివరి దశలో మనకి వినికిడి సమస్య వచ్చేది. ఈరోజు అలా కాకుండా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా మనకి సమస్యలు వస్తున్నాయి. కాబట్టి దానికి ఒక చిన్న చిట్కాని తెలియజేస్తాను. ఇప్పుడు ఈ మాస్టర్ కామేష్ ఈరోజు మనకి చెవి యొక్క ఆరోగ్యం కోసం చిన్న చిట్కాని మనకి చూపిస్తారు. ఈరోజు చెవుల్ని మనం శుభ్రం చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా చిటికిన వేలుతోటి రెండు చిటికిన వేళ్ళు రెండు చిటికిన వేళ్ళు తీసుకుని చెవిలోకి జెంటిల్గా అంటే మెల్లగా ప్రెస్ చేయాలి. చేయనన్నా ఒక ten times. One two three four five six seven eight nine ten. ఈ విధంగా ప్రెస్ చేశాక మరియు క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇంకొకసారి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మరొకసారి ప్రయత్నం చేయాలి. అంటే ఒక ముప్పై సార్లు అవుతుంది ఇది. అంటే రొటేషన్స్ టెన్ టైమ్స్ మనకి లోపలికి ప్రెస్ చేసాం. అది కూడా చెవిలో టింపానం అనేటువంటి పొర ఉంటుంది. ఆ పొరకి కంటే ముందు మనం టచ్ చేయాలి. అంటే అర్థమైందంటే దానికంటే ముందు వరకు వెళ్ళాలి. మరీ ఎక్కువగా ప్రెస్ చేసుకుని చెవిలోకి పూర్తిగా చొప్పించకూడదు వేళ్ళని. సర మామూలుగా జెంటిల్గా అంటే స్మూత్గా ప్రెస్ చేయాలి. ఓకే, ఈరోజు మనకి రౌండ్గా అంటే మనకి క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఈరోజు ఈరోజు ఎక్సర్సైజ్ చూపిస్తారు. చేయనన్ను. One two three four five six seven eight nine ten. Okay, ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్ చేయండి. One two three four five six seven eight nine ten. Okay, ఈ విధంగా మనకి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ వ్యాయామాన్ని మనకి కొద్దిసేపు చేసినట్లయితే చక్కటి ఆరోగ్యం వస్తుంది. లైట్ లైఫ్ హెల్త్ ఛానల్కి స్వాగతం. మరిన్ని వీడియోల కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. భవిష్యత్తులో వచ్చేటువంటి వీడియోలన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసి యోగా వీడియోల్ని, ఆయుర్వేద వీడియోల్ని అన్నింటినీ కూడా గమనించి చక్కటి ఆరోగ్యాన్ని పొందండి. Doctor Kamesh Sharma, light life and desheemart.